జాతీయ దినోత్సవంగా భారతదేశం మొత్తం మీద అందరూ కూడా ఒక జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని అతను కోరినందువల్ల ఈరోజు మన అందరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుతున్నందుకు ముందుగా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మనము శిరస్సు వంచి పాదాభివందనాలు చేయాలి. ఎందుకంటే ఏ వృత్తిలో ఉన్న వారికి కూడా ఇంత ఘనంగా ఈ దినోత్సవం అనేది జరుపబడదు. అదేవిధంగా మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అమ్మా నాన్న తర్వాత నెక్స్ట్ స్థానం ఇచ్చింది మన గురువులకి. మనం సమాజంలో జరిగే మంచి ఏదైతే మనం ఒక రోల్ మోడల్గా ఉంటే మనలే వాళ్ళు ప్రతిదీ కూడా అనుకరించి వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి మనం ఏది కూడా ఒక తరగతిలో కూడా మంచి విలువలతో కూడిన పాఠాలు చెప్తాం. లెసన్ చెప్పడమే కాకుండా జీవిత పాఠాలు కూడా ఎవరి మీద చెప్తామో
మా నాన్నగారే ఇక్కడ కొత్తూరులో పెట్టించడం జరిగింది. మొట్టమొదటి ఫౌండర్ ఆయనే. అప్పుడులో వ్యవసాయానికి చాలా ప్రాధాన్యత ఉండేది. దమ్ములు అప్పుడు మంచి దమ్ములు, ఉడుకులు ఇవన్నీ మానేసి అప్పుడు హైదరాబాద్లో రెండు నెలలు అక్కడ కూర్చొని సుమారు అరవై ఎకరాల భూమి అది కూర్చుండిపోయింది. ఒక అరవై ఎకరాలు మేము చేసాం.
వందనాలు తెలుపుతున్నాను.
ఒక నూట యాభై ఎకరాలకి సగం సగం పొలం ఉడుకులు కూడా రాలే, వదిలేసినారు.
ముఖ్యంగా ఈరోజు ఇంత ఘనంగా.
అంటే కొత్తూరు హై స్కూల్ తేవాలి అంత పట్టుదలతో ఆ వేళ హై స్కూల్ తెచ్చి, ఇప్పుడు మేస్టర్ చెప్పారు సి సెక్షన్ అంటే అంటే అక్కడ బిల్డింగ్లు లేవు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలే పాకలు వేసుకొని గ్రామస్తులందరికీ కూడబట్టుకొని ఆ ఉపాధ్యాయులకు షెల్టర్ ఇచ్చి అక్కడ పాకలు వేసి అంటే ఆ స్కూల్ డెవలప్మెంట్కి వాళ్ళు అంత పాటు పడేవారు. కాబట్టి ఎడిషనల్ సెక్షన్ కావాలంటే పిల్లలైతే వస్తారు కానీ కనీసం కూర్చోవడానికి షెల్టర్ ఉండాలి కదా. కాబట్టి వీళ్ళ ద్వారా అడ్మిషన్లు అంటే, ఎందుకంటే అప్పుడు అటువంటి మనుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు అదే విధానం ప్రకారమే ఈ ఎస్ఎంఎస్ చైర్మన్ పెట్టడం జరిగింది. ఈ స్కూల్ డెవలప్మెంట్లో లీడర్ల తాలూకు పాత్ర ఉండాలి. స్కూల్ అభివృద్ధిలో వాళ్ళు ఉంటే తప్ప సరిగ్గా జరగదు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కలిసి పని కానీ ఇప్పుడు మీ గోవింద మేస్టర్ లాంటి వాళ్ళు కానీ మేమందరం అక్కడే చదువుకున్నాం. ఈవేళ కొంతమంది టీచర్లు అయినారు, కొంతమంది రాజకీయ నాయకులు అయినారు, కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అటువంటి వాళ్ళు కూడా మా హై స్కూల్లో చదువుకున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఈవేళ ఫారెన్లో ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. అమెరికా, లండన్, ఆస్ట్రేలియాలో కూడా ఈ కొత్తూరు హై స్కూల్లో చదువుకున్నటువంటి స్టూడెంట్లు ఉన్నారు.
అదే ఆ రోజు ఆ స్కూల్ తేకపోతే మన పరిస్థితి ఏముండేది? ఈవేళ ఒక స్కూల్ తేడానికి మనం అంత కష్టపడితే సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి పౌరుడిగా తీర్చిదిద్దాలని మీ అందరికీ మరొకసారి కోరు. కేవలం విద్య అంటే మార్కులు కాదు, విద్య విద్య అంటే ఉద్యోగం కొరకే కాదు, విద్య అంటే సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యత తీసుకోవాలి. ఈ గ్రామం నాది, ఈ సమాజం నాది, ఈ కుటుంబం నాది, ఇందులో నా వంతు కూడా బాధ్యత ఉండాలనేటువంటి సమున్నతమైనటువంటి లక్ష్యాలతో కూడుకున్నటువంటి స్టూడెంట్లు ఏ రోజైతే మీరు తయారు చేస్తారో ఆ రోజు ఈవేళ ఈ దినోత్సవం జరుపుకోవడానికి మనం పూర్తిగా ఆ దిశగా అడుగులేస్తామని మనం చెప్పచ్చు. అది ఒక టార్గెట్గా మీరందరూ ఉండి ఆ దిశగా మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని, మీరందరూ కూడా ఆ రకంగా పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ రకంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.